హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాం. మా Report's ఈరోజు వస్తాయి. ఆ రిపోర్ట్లో చూసినాక డాక్టర్ ఏమంటారు, అడ్మిట్ కమ్మంటే అడ్మిట్ కావాలి, లేకపోతే ఇంటికి రావాలి, మెడిసిన్ ఉంటే వాడుకోవాలి. హాస్పిటల్కి వెళ్తున్నాం అయితే పోదామా?
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం. అబ్బా, కమాన్ లాగా ఎంత బాగుంది చెట్లు చూడు, కమాన్ లాగా. ఇవి లొకేషన్ లొకేషన్స్ ఉంటాయి ఫోటోషూట్వి. ఆ ఫోటోషూట్ లొకేషన్లో పోవాలి, మస్తు ఉంటుంది, మస్తు దిగొచ్చు. అటు ఉన్నాయి మల్లారెడ్డి కాలేజ్ దిక్కు, అటు మేము చేసే దిక్కు. ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్ తీసుకొని అవతల బ్లాక్కి వెళ్ళాలి. అక్కడ మళ్ళీ ఇంకోటి కనిపిస్తుంది, ఇది వేరు. రెండు సేమే కానీ A block B B block ఉంటుంది అంతే.
పోయేస్తా.
బస్సా
ఇదా?
అక్కడ సార్ సరే పట్టుకొని నేను పోయేసి వస్తాను.
సరే.
బస్సా ఓకేనా? దాన్ని చూడు, నేను ఇంకా దాపెట్టుకున్నా డాడీ, ఓకేనా?
ఫ్రెండ్స్, రిపోర్ట్ కోసం అయితే ఆగినాం. Report's ఏమన్నారు ఫ్రెండ్స్? Report's అయితే వచ్చినాయి, డాక్టర్లకి అయితే చూపించాలి. ఇంక వద్దులే చూపించ.
డాడీ, ఓకేనా?
దా ఎన్ని రోజులు అయ్యాడు? ఏంది
బెలూన్.
పంపిస్తా
బట్ అయితే
కూర్చో. ఏమంటా?
టూ హండ్రెడ్ తగ్గింది
టూ హండ్రెడ్ గ్రామ్సా? పావు కిలో తగ్గినవరా? తిన్నాడు అన్నం పొద్దున్నే? తినింటే తగ్గకుండే.
కింద పడతావు దా పోతుందా దానా. అది ఒక్కటి వాడితే అయిపోయి. ఆడ బాగా చెప్పి ఆడ చూస్తున్నాను. నువ్వు ఎగురుకుంటూ ఎగురుకుంటూ వస్తే దా దా. ఆ క్యాబు.
నేను
ఫ్రెండ్స్ అన్ని రిపోర్ట్లు అయితే నార్మల్గా ఉన్నాయంట. కాకపోతే జ్వరమే మళ్ళీ మళ్ళీ వచ్చింది, టెస్టులు చేసిండ్రు, ఏం లేదంట. చెప్పు.
నార్మలే ఉంది.
అయ్యో పడ్డది.
ఆ బుడ్డోడు తీసుకుపోతాడు క్యాబ్. అమ్మేదా మరి అమ్మ కిడ్నీలు ఆమె గుర్తు పెట్టుకుంది బాగానే. ఆడ వీడియో తీద్దాం అనుకున్నాను, ఇంకా డాక్టర్లు ఉన్నారు కానీ ఎందుకు తీయాలి.
ఎప్పుడు మమ్మీ ఎప్పుడు వస్తుందో అప్పుడు మమ్మీతో కూర్చొని వస్తా.
ఎప్పుడు వస్తుందో అప్పుడు మమ్మీతో ఇస్తాను ఎత్తుకుంటూ వస్తుంది.
డాక్టర్
దీనిలో ఏం తక్కువ లేదు మళ్ళా. పా అన్ని వీడియోలో వంగుకుంటూనే వాళ్ళు పా. మనం అంతే, స్కూటీ ఆపేటప్పుడు ఆగుతావా లేదా అనాలి, వీడు ఎక్కేటప్పుడు పోతావా లేదా అనాలి. ఆగు అవతలకో తాగు, మంచిగా అనిపిస్తుంది. అమ్మా గేట్ ఏంద్రా బాబు, మెల్లవా మెల్లవ.
అమ్మ
ఏం రా తగ్గినాయంట, భయమైంది. ఏడా టైఫాయిడ్ ఉందేమని. టైఫాయిడ్ ఉంటే కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది జ్వరం. బాగా చెప్పు ఇంకా.
Bye friends.
Friends ఫైనల్గా అయితే ఇది రాసేసిండ్రు డాక్టర్లు, ఇది ఒక్కటి వాడాలంట, వాడతాం ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పినా.
బాయ్.
ఏడా Hospital అడ్మిట్ కావాలని భయమైంది.
ఎందుకైతే.